Y el título va a estar bien. అది ముగ్గు తెరమ్మ మటు నేను చూస్తుంది మీకంతా ఆల్రెడీ చూస్తానే ఉన్నాను ఆనాడు దేవి చీర కట్టింది వచ్చి ఐశ్వర్య టిఎన్ఎన్ శరణ్య ఈ శరణ్య వీళ్ళందరూ కట్టిద్రి అవునా లేదా ఒక అత్తగారి కోటలో చేరి ముగ్గు వేయ ఎంత బాగుంది చూసేదాన్ని తెలిసిన సో వాళ్ళు ఒక పెద్ద రౌండ్ ఆఫ్ అప్లాస్ అయితే గిఫ్ట్ లేదు ఒక సింపుల్ ఆఫ్ క్లౌడ్ దాని వాల్యూ ఏ లేదు సో చిన్న కమెంట్ మా సార్ థ్యాంక్ యూ